నోటిఫికేషన్ రద్దు చేసుకున్న తర్వాత రైతుల మీద ఇంకా కేసులు ఎందుకు? ఇంకా రైతులు జైల్లో ఎందుకు ఉండాలి? ఆఖరి గుండెపోటు వస్తే కూడా బేడీలతో ఎందుకు తీసుకురావాలి? బేడీలతో ఎందుకు తీసుకొచ్చినామంటే అప్పుడు అటైన కళ్ళు తెరుచుకున్నట్టు అందరినీ పిలిచట, ఏ అట్లెట్లా బేడీలు వేసుకొని తీసుకొచ్చినని కోపం చేసిండట. పత్రికల్లో పెద్ద పెద్దగా రాయించుకున్నారు. ముఖ్యమంత్రి గారు ఉగ్ర రూపం ఇట్లా ఎట్లా జరిగిందన్నాడు. లాకపులో పెట్టించింది నువ్వు, గుద్ది సంపుతున్నది నువ్వు, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నది నువ్వు, జైల్లో పెట్టింది నువ్వు, నీ పాలసీ ప్రకారమే వాళ్ళు బేడీలేసి తీసుకొచ్చిండ్రు, మళ్ళా నువ్వే నటిస్తావా? గోముఖ వ్యాఘ్రంలాగా నటిస్తున్నాడు. పైకి ఆవు ముఖం, లోపలంతా తోడేలు బుద్ధి నటిస్తున్నాడు. ఏంటంటే అట్లెట్లా బేడీలు వేసిండ్రని అంటే ఆయన లోపల మాట ఏంది? బేడీలు వేస్తే వేసిరు కానీ మీడియాకు కనబెట్టేట్టు తెస్తారా? మీడియాకు కనబడకుండా నేనుంటారు. చిత్రహింసలు పెట్టండి రైతుల్ని, కానీ మీడియాకు తెలియవద్దు. రైతుల్ని ఇంకా భూములు ఇవ్వనందుకు, నాకు తిరగబడ్డనందుకు వాళ్ళకి నరకం.